ఎందుకు బాధ బాధ నా కొబ్బరికాయ పైసలు పెట్టిన వాళ్ళు కొబ్బరికాయ కొట్టాలన్నారు అయ్యో దేవుడు ఎట్లా అని నా ఇంట్లో నేను చిన్న గణపతి పెట్టుకున్నా సార్ మరి ఏం చెప్తాము మరి నా దేవుడు నాకు కానీ చిన్న గణపతి పెట్టుకొని మా ఇంట్లో మే సార్ దిద్దుకొని అప్పటికి వెళ్ళిపోయినవి మే మే ఎట్లా పెట్టాలి సారు మాకే తినడానికి తిండికి నేను ఏంటంటే ఎట్లా దేవునికి కానీ ఒక ఐదో పదో పెడదాం అని అనుకున్నాం కానీ ఇట్లా వేస్తారు తెలియదు అని మీరు చెప్పడానికి సార్ సారు మేము ఎవరు అనలేదు మమ్మల్ని ఇట్లా వేసేరాలు మమ్మల్ని చూసి తలుపులు వేసుకుంటారు మమ్మల్ని చూసి ముఖం సాటేస్త్రు పోవద్దు అలా నలుగురి పోయి పోయాలతో మాట్లాడిన వాళ్ళకి ఇరవై ఐదు వేలు దండుకు అని చెప్పారు చెప్పటోళ్ళకు ఐదు వేలు చూసిన వాళ్ళకి ఐదు వేలు అందరు మాట్లాడద్దు అని చేసేది సార్ ఇది ఎక్కడ న్యాయం మాకు న్యాయం జరగాలి బస్సు బాగా చెప్పాయి నాన్న ఒప్పుకోమన్నారు సార్